నమస్తే అండి, నేను మీ రూపా. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగానే ఉన్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చీకటిగా ఉందని టైం ఏమీ తక్కువ అనుకోకండి. టైం అయితే 5 వస్తుంది. ఇంకా లేచి బయటకు వచ్చేనేమో. బయటకు వచ్చేసరికి ఇంకా ఇక్కడ మాకు లైట్ ఉండేది కదా బయట, అందుకే చిన్న చిన్న పురుగులు, రెక్క పురుగులు లాంటివి అయితే తిరుగుతూ ఉంటాయి. ఇంకా అటు చూసారు కదా, ఆ టైంలోనే వచ్చి పువ్వులు అయితే కోస్తున్నారు. 4:30కి 4ంటికే వస్తారు. అందుకే నేను కూడా కొంచెం ధైర్యంగా బయటకు వచ్చి అయితే పని చేసుకోగలను. మా వారేమో మార్కెట్కి వెళ్ళారనమాట. ఇంకా తను వెళ్ళటము నాకు మెలకు వచ్చి ఇంకా అక్కడి నుంచి అయితే ఇంటి పని అయితే చేసుకోవాలి, మళ్ళీ రేణుని స్కూల్కి పంపించాలి కదా అని అయితే నేను లేచాను. కాయలు ఎక్కువేం లేవు, గోతంన్నరే కాబట్టి అంటే ముందుగానే ఖాతా వాళ్ళకైతే మాట్లాడేస్తారనమాట. అందుకని కొంచెం లేట్గా అయితే తీసుకెళ్ళారు, లేదంటే 2:30 3ంటికి వెళ్తారు. అది కాకుండా ఈ మధ్య కాయలు కూడా నేను మా వారే కోసుకుంటున్నాము. అంటే ఎవరు మనుషులు ఏమీ పెద్దగా పెట్టట్లేదు. రోజుకి ఒక గోతంన్నర కాయలు లెక్కనైతే సింపుల్గా కోసుకుంటున్నాం అనమాట. కాకపోతే ఏమైనా ఎక్కువ కోస్తే సోమవారం శనివారము ఆ రోజు కొంచెం ముందుగానే వెళ్ళిపోతాము. అదే గోతంన్నరలుగా అయితే మధ్యాహ్నం నుంచి అయితే వెళ్తామండి. రోజు గోతంన్నర కాయలు కోయటం వల్ల మాకు కూడా పెద్దగా కోసినట్టు అనిపించట్లేదు. అలా అని ఇంకోటి ఏంటంటే ఆ మనుషులు పెట్టి డబ్బులు ఇస్తాం కదా, సో ఇంకా కూలి కూడా మిగిలినట్టే. అది కాకుండా మా వారు కూడా మార్కెట్కి 5ంటికి అలా లేచి వెళ్ళటం వలన సో నిద్రకు నిద్ర ఉంటుంది, అటు పని కూడా అయిపోతుంది. ఇంతకు ముందు అయితే కలుపు కూడా చాలా వరకు మేమే తీసేసుకునే వాళ్ళమి. కాకపోతే ఇప్పుడు ఏంటంటే ఈ ఛానల్ ఒకటి పెట్టాను కదా, అది కాకుండా పిల్లలు కూడా పెద్ద అయ్యారు, స్కూల్కి పంపించారు. సో నాకు ఇంటి పని అలానే ఈ ఛానల్ ఇవే సరిపోతున్నాయి. కానీ కాయలు కోసినప్పుడు మాత్రము ఖచ్చితంగా వెళ్తాను, ఇంకా అదైతే అస్సలు మిస్ అవ్వను. కాకపోతే ఈ కలుపులు అనేవి అయితే ఎప్పుడో ఒకసారి అనమాట, చాలా తక్కువ. మళ్ళీ ఇప్పుడిప్పుడే కలుపులకైతే అలాగా అలవాటు అవుతున్నాము. ఎందుకంటే వంగ చెట్టులో బాగా కలుపు వచ్చేస్తుంది. ఇప్పుడు నుంచి తీసుకుంటే కొంచెం బెటర్ అనమాట. అంటే ఇప్పుడిప్పుడే వస్తుంది. సో అందుకని అలా కొంచెం వేసి రోజు వెళ్ళి అయితే తీసుకుంటున్నాము. అలానే ఇప్పుడు ఈ కాయలు, సో ప్రస్తుతానికైతే పొలం పని, కాయలు కోయడము, కలుపు ఈ రెండేనండి. అందుకనే ఇంట్లోని కొంచెం పని అది తొందరగా చేసుకున్నానంటే ఇంకా పొలానికి వెళ్ళామనుకోండి, కోసినంతసేపు కాయలు కోసి ఇంకా తర్వాత సమయం అయితే కలుపు చేస్తామన్నమాట. అందుకనే నేను కొంచెం ఎర్లీగా లేచి పని అంతా కూడా చేసుకోవడానికి అయితే ప్రయత్నిస్తాను. ఎందుకంటే ఇంటి పని అయిపోయిందంటే పొలం పని కొంచెమైనా తగ్గిద్ది కదా, సో మనుషులు పెట్టే ఒక రోజు కూలైనా తగ్గిద్ది. అందుకనే ఇక వీడియోలోకి వస్తేనేమో లేవగానే ముందు బయట అంతా వాతావరణం ఒకసారి అయితే చూసేసి బ్రష్ చేసి వచ్చి గ్యాస్ అయితే క్లీన్ చేశాను. క్లీన్ చేసి కొద్దిగా హాట్ వాటర్ అయితే పెట్టుకున్నానండి. పొద్దున్నే నాకు టీ కాఫీ అవి అలవాటు లేవని చెప్పాను కదా, హాట్ వాటర్ మాత్రమే ఒక గ్లాస్కి అయితే అలా తాగుతాను. కొంచెం నాకు తీపి అంటే స్వీట్ అంటే చాలా ఇష్టము, కానీ ఏంటంటే స్వీట్ తిన్నానంటే నాకు ఇక్కడ తెమడలాగా వచ్చేసిద్ది అనమాట, ఊరికనే వచ్చేసిద్ది. అందుకనే మా వారైతే అసలు స్వీట్ని అవాయిడ్ చేసేస్తారు నా వరకు. కాకపోతే ఏంటంటే నాకు అదే ఇష్టము, అయితే అయ్యిందిలే అని చెప్పి తినేస్తాను. ఎప్పుడైతే పొద్దున్నే లేచి కొంచెం హాట్ వాటర్ తాగుతానో అప్పుడు కొంచెం నాకు రిలీఫ్గా ఉండిద్ది.
ఇక్కడేమో మా బుడ్డది కూడా లేచిపోయింది. అసలు ఏమాత్రం చిన్న అలికిడి వినబడినా ఇది లేచి వచ్చేసిద్ది. ఇంకా నేనేదో టీయో కాఫీయో తాగేస్తానని చెప్పి నా పద్దాక అనుమానం మీద గ్లాస్ చూపించమంటుంది. చిన్నపిల్లల మెంటాలిటీ ఎలా ఉంటుందంటే, మన పెద్దవాళ్ళము ఏమైనా గ్లాస్ పట్టుకొని తాగుతున్నాము అంటే ఇంకా ఏదో ఒకటి తాగేస్తున్నారు నాకు పెట్టకుండా అని చెప్పి చూపించేంత వరకు వదలరనమాట. ఇంకా నేనేమో మా బుడ్డదానికి చూపించి అయినా సరే తాగుతానంటుంది. ఇంకా నేను కొంచెం తాగి తనకైతే ఇచ్చేసాను. ఎప్పుడైనా సరే ఇలాగా మార్నింగ్ నాతో పాటు లేచింది అనుకోండి, ఏమైనా కూరగాయలు కట్ చేస్తాను కదా, చిక్కుడుకాయలు అలాంటివి చిక్కినప్పుడు మాత్రం నాకు భలే హెల్ప్ చేసిద్ది అనమాట. ఏవే తన వంతు తను చేయాల్సింది ఏదైనా ఉంటే మాత్రం చేసిద్ది. ఇంక ఈరోజు అయితే మాత్రము కాసేపు అలాగే నాతో మాట్లాడి మళ్ళీ వెళ్ళి నిద్రపోయింది. ఏమైనా పని ఒత్తిడిలో కానీ టెన్షన్స్లో కానీ ఉన్నప్పుడు చిన్నపిల్లల ఫేస్ చూస్తే ఏదో తెలియని రిలీఫ్ వచ్చిద్ది. మా వారైతే మాత్రం ఎక్కడికైనా వెళ్ళగానే బుడ్డది ఇంటికాడ లేకపోతే ఏది ఏది ఏదని కలవరిస్తారనమాట. రేణు అంటే ఇప్పుడు పెద్దదైపోయింది కదా, ఒకప్పుడు అయితే రేణుని వదిలేవారు కాదు. ఇప్పుడు తను స్కూల్కి వెళ్ళిపోతుంది కదా, ఇంకా అందరు కూడా బుడ్డదానికైతే ఎడిక్ట్ అయిపోయారు. మా తాతయ్య నాన్నమైనా సరే కనిపించకపోతే ఇంటికి కూడా వచ్చేస్తారనమాట. ఏమాత్రం వాళ్ళ ఇంటికి ఒక్క పూట వెళ్ళకపోయినా ఏం రాలేదంటా వచ్చేస్తారు. సాత్విక్ అంటే అంత ఇష్టం అందరికీ. ఇంకా అందుకనే నేనైనా సరే తను పొద్దున్నే లేచినప్పుడు భలే నవ్వుతూ తన ఫేస్ కనిపించేసరికి ఎంత స్ట్రెస్ ఉన్నా మర్చిపోతాను. ఇంకా కూర ఏమండుదామా అంటే ఇంట్లో బీరకాయలు ఉన్నాయి. కాకపోతే ఏంటంటే సాత్విక తోలు తీసింది ఉండిద్ది కదా, అది ఎక్కడో పడేసింది. అది కాకుండా రేణుకి బీరకాయ అంటే అంత ఇష్టం ఉండదు, పెద్దగా తిందనమాట. ఇంక ఇంట్లోనైతే బంగాళదుంపలు ఉంటేనే పొటాటో రైస్లా చేసి పెడదాంలే అని అనుకున్నాను. మరోవైపు రైస్ కడిగేసి పెట్టాను కదా, పొంగు వచ్చిందని చెప్పి మూత తీసేసి స్లిమ్లో పెట్టేశాను. స్లిమ్లో పెట్టేసి మూత పెట్టేసానంటే ఇంకా మనం దాన్ని అసలు కదపక్కర్లేదు, కాసేపు కూడా ఇంకా అలాగే ఉమ్మగిల్లిపోయిద్ది తేమంతా. ఆల్మోస్ట్ తెల్లారిపోయింది చూసారా. ఇంక నేను ఇంట్లో ఏ పని చేసేసరికి అయిపోయింది తెల్లారి. టైం ఎంత తొందరగా గడిచిపోయిద్ది అనిపించిద్ది అనమాట ఇలాంటప్పుడు మాత్రము. ఏదేమైనా సరే 8 అయ్యేసరికి మాత్రము రేణుని స్కూల్కి పంపించేయాలి, అదొకటే మైండ్లో టార్గెట్లో పెట్టుకుంటా. నెక్స్ట్ ఏమో ఇక్కడైతే తోలు తీసేసిన తర్వాత ఇల్లంతా కూడా ఒకసారి మాప్ పెట్టేశాను. మళ్ళీ వాళ్ళు లేచారంటే గందరగోళం చేస్తారని మాప్ పెట్టేసిన తర్వాత నేను కూడా ఫ్రెష్ అయ్యి అయితే వచ్చేసాను. సాటర్డే కదా, తలకి స్నానం చేసుకున్నాను. ఎందుకంటే మన ఆడవాళ్ళము ఏ రోజు పూజ చేసినా చేయకపోయినా ఒక్కో సాటర్డే మాత్రము అస్సలు మిస్ అవ్వరు ఇంట్లో దీపారాధన చేయటం కదా. అందుకే ఇంకా నేను కూడా అంతే. ఇక్కడైతే వచ్చిన తర్వాత వెంటనే బంగాళదుంపలు కోసాను కదా, ఓన్లీ రేణు వరకే. ఇంకా మాకైతే నేను అప్పటికి కూర ఏమనుకోలేదు, పప్పు ఉంది కొంచెము, పప్పుచారులాగా చేద్దాంలే అని అయితే అదొక మైండ్లో ఆలోచన ఉండి ఓన్లీ రేణు వరకు ఫస్ట్ ఏదో ఒకటి వండేసి తన వరకు పంపించేయాలని చెప్పి బంగాళదుంపలు అయితే కోసేస్తున్నా. మరోవైపు ఏమో రేణుని కూడా నిద్రలేపి బ్రష్ అయితే ఇచ్చేసాను చేయమని. ఇంకా రేణు లేచిందంటే ఆల్మోస్ట్ సాత్విక కూడా, ఇంకా సాత్వికనే ఒక్కోసారి రేణుని అక్క తెల్లారిందిలే అక్క లే బస్సు వచ్చిందిలే అని అయితే లేపిద్ది.
ఒక్కోసారి మాత్రం రేణు ఎప్పుడైనా లేచిద్ది అంటే స్కూల్ లేనప్పుడు మాత్రము తొందరగా లేచిద్ది. తెలిసిందేగా పిల్లల గురించి, స్కూల్ లేనప్పుడు బాగా తొందరగా లేస్తారు. స్కూల్ ఉన్నప్పుడు మాత్రము అమ్మో, కాకపోతే 2-3 సార్లు లేపేసరికే లేచిపోయిద్ది. ఎందుకంటే బస్సు లేట్ అయితే నాన్న తిడతాడని అంటాను, ఇంకంతే తొందరగా లేచి రెడీ అయిపోయిద్ది. మా వారు ఏం చెప్పినా సరే వెంటనే మాట వినిద్ది, మరి ఎందుకో తెలీదు. అలానే మా వారు కొట్టరు, ఏం చేయరు. మళ్ళీ నాకంటే వాళ్ళ నాన్న ఇష్టం తనకి, అయినా సరే నాకంటే వాళ్ళ నాన్న మాటే బాగా వినిద్ది. ఆడపిల్లలు ఎప్పుడు కూడా నాన్న పార్టీయే కదా, అమ్మ వైపు అస్సలు ఉండరు. ఏదో మగపిల్లడు ఉంటే అమ్మ వైపు ఉంటాడు కానీ ఆడపిల్లలు మాత్రం ఎప్పుడూ నాన్నకే సపోర్టు. ఇంకా అందులోకి వచ్చి మా రెండు శక్తులు కూడా వాళ్ళ నాన్నకే సపోర్టు, నాకు అస్సలు ఉండరు అనమాట. వాళ్ళ నాన్న లేకపోతేనే నేను గుర్తు వస్తాను, వాళ్ళ నాన్న ఉంటే మాత్రం ఇంకా వాళ్ళ నాన్న పార్టీకి వెళ్ళిపోతారు. ఇక్కడ నేను బంగాళదుంప కూర తిరుగుమూత పెట్టేటప్పుడు రేణు వచ్చింది. నేను బంగాళదుంప కూర వండుతున్నాను, నీకు ఇష్టమేగా తింటావు కదా అని అయితే అంటేను. తను ఏమందో తెలుసా, సరే నాకు ఇష్టమే తింటాను, కానీ కూర అయితే వండొద్దు, పసుపు ఎక్కువ వేసి కారం తక్కువ వేసి బాగా వేపు అని అయితే అంటుంది. వామ్మో, వంట వచ్చిన వాళ్ళు కూడా ఎంత చక్కగా చెప్పరే తల్లి అనుకున్నాను. సరే అని చెప్పి తనకి బ్రష్ చేసుకోమని అయితే బయటికి పంపించేసి ఇక్కడ నేను కూర అయితే తిరగమూత పెట్టేసి తర్వాత వెళ్ళి తనకి స్నానం అయితే చేపించేసాను. ఎప్పుడు నేను బంగాళదుంప కూర ఇలా వండినా సరే రేణు వరకు కొంచెం చేస్తాను చూడండి, అది చాలా టేస్టీగా వచ్చింది. అదేమో ఏమాత్రం కొంచెం ఉండి వాళ్ళ నాన్నకి పెట్టానంటే ఎందుకు ఎక్కువ చేయలేదు, కొంచెం ఎక్కువ చేయొచ్చు కదా అంటారు. అదే మాకు ఫ్యామిలీ మొత్తానికి సరిపోయినట్టు చేసానంటే మళ్ళీ ఇంత టేస్ట్ రాదు. ఇందాక రేణు ఎలా ఫ్రై చేయమందో సేమ్ మా వారికి కూడా ఫ్రై అలా ఉంటేనే ఇష్టము. బంగాళదుంప కూర వండినా లేదంటే ఉడకబెట్టి కుర్మాలా చేసినా సరే అస్సలు నచ్చదు, ఓన్లీ ఇలా ఫ్రై చేస్తేనే బాగా ఇష్టము. అయితే ఇక్కడ కొంచెమే కాబట్టి సో కొంచెం తొందరగానే ఫ్రై అయితే చేసేసాను. మా వారేమో మార్కెట్ నుంచి వస్తూ కొత్తిమీర కట్ట అలానే కరివేపాకు ఇవన్నీ కూడా తీసుకొని వచ్చారు. తీసుకొచ్చిన తర్వాత నేను కూరలో వేయకపోతే అస్సలు ఒప్పుకోరనమాట. కొత్తిమీర వేస్తే మా వారికి చాలా ఇష్టము. ఇంకా కొత్తిమీర అయితే కొంచెం కట్ చేసి వేసేసాను. ఇక్కడేమో పిల్లలిద్దరికి కూడా ముందైతే అన్నం చల్లారబెట్టేసాను. అందులో కొద్ది కూర కూడా వేసి వాళ్ళిద్దరికి కూడా అన్నం పెట్టేసి అలానే లంచ్ బాక్స్లో కూడా కూర అయితే వేసేసానండి. కూర కొంచెం ఎక్కువ వేయండి అని అడిగారు కదా, సో అందుకని కొంచెం కూర అయితే ఎక్కువ వేసే పెడుతున్నాను. రేణుకు అందులోకి వచ్చి బంగాళదుంప కూర బాగా ఇష్టంగా తినిద్ది. సో బాక్స్ అయితే పెట్టేసి అవి చల్లారేలోపు వీళ్ళు అన్నం కూడా తినేస్తున్నారు. వీళ్ళకి అన్నం నేను కలిపి పెట్టేసి ఇచ్చేసానంటే వాళ్ళే తినేస్తారు, లేదు ఒక్కోసారి నేనే తినిపించేస్తాను. నేను తినిపించానంటే కొంచెం టైం పట్టిద్ది కదా, అందుకని వీళ్ళకి కలిపేసి ఇచ్చేసానంటే తింటారు. కాకపోతే ఏంటంటే చిమ్ముతారనే కానీ లేదంటే వాళ్ళ చేతితో వాళ్ళు తింటేనే ఆరోగ్యము. బయట ఆకలి అన్నీ కూడా ఊడ్చేసానే కానీ నీళ్ళు అయితే పెట్టలేదన్నమాట. ఇప్పుడేమో వీళ్ళకి అన్నం తినేలోపు బయట అయితే బాక్స్ కూడా పెట్టేశాను కదా, బయట వెళ్ళి వాకిలికి అలానే పంచ అంతా కూడా అంటే ఇల్లంతా మాప్ పెట్టేశాను. సో గుమ్మాలు కూడా కడిగేసాను. కాకపోతే ఇక్కడ బయట పంచ ఇవన్నీ కూడా తుడవడం ఎందుకులే, మొత్తం కూడా పైప్తో నీళ్ళు కొట్టి చీపురుతో ఊడ్చేద్దామని అయితే ఈరోజు అనుకొని బయట అయితే మాప్ పెట్టకుండా మొత్తం పైప్తో నీళ్ళు అయితే కొట్టేశాను.
మొత్తం కూడా నీళ్ళు అయితే కొట్టేసి చీపురుతో అయితే ఊడ్చేసానండి. నెక్స్ట్ ఏమో మంచిగా ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. ఈరోజు కొంచెం ఎండ అయితే ఉదయం బాగానే వచ్చింది. ఇంక ఈరోజు అంతా కూడా ఎండ కొంచెం గట్టిగా ఉండిద్దేమో అనుకున్నాము, కానీ ఆ ఒక్క క్షణమే తర్వాత నుంచి అంతా చల్లగా ఉందన్నమాట వాతావరణము. అది కాకుండా ఏదో గాలి వాన తుఫాన్ వచ్చింది చూడండి. ఈరోజు అలా అయితే గాలి అయితే కొట్టిందనమాట. అసలు పందిరి కింద కాయలు కోస్తున్నామే కానీ చాలా భయం వేసింది మాకైతే. మామూలుగా అయితే వర్షం పడినప్పుడు అసలు పందిరి కింద చెట్ల కింద ఉండం కదా, కానీ మాకేంటంటే గాలి కొట్టినప్పుడు కూడా పందిరి కింద ఉండాలంటే భయం వేసిద్ది. ఇంకా తెలిసిందే కదా, కర్రలతో వేసిన పందిరి కదా, మొత్తం ఊగుతూ ఉండిద్ది అనమాట. కొంచెం భయం భయంగా ఉండిద్ది. అయినా సరే కొంచెం ధైర్యంగా కాయలు అయితే కోసుకున్నాము. ఈరోజు బాగానే ఉంది. చుట్టూ గుడిలోని పాటలు గట్టి పెడతారని చెప్పి నేను బ్యాక్గ్రౌండ్ ఆఫ్ చేస్తానే కానీ, లేదంటే మాత్రము ఈ వాతావరణానికి పక్షుల అరుపులకి ఇంకా ఆహ్లాదకరంగా చాలా బాగుంటుంది. చాలా కామెంట్స్ అయితే వస్తాయి, మీ ఇల్లు చాలా బాగుంటుంది సిస్టర్, చుట్టూ కూడా పచ్చని వాతావరణము చూడటానికి చాలా అందంగా ఉంటుందని. అందుకేనండి నేను కూడా మీకు ఇంకా మంచిగా కనిపించాలని చెప్పి ప్రతి వీడియోలో కూడా కొత్త కొత్తగా డిఫరెంట్గా అయితే చూపిస్తూ ఉంటానన్నమాట. ఎందుకంటే సిటీలో ఉన్న వాళ్ళకి ఈ పల్లెటూరు జీవితం అంటే పెద్దగా తెలియదు కదా, అలాంటి వాళ్ళు ఇలాంటివి చూస్తే కొంచెమైనా సాటిస్ఫై అవుతారు కదా. సో అందుకోసం అని చెప్పి నేను ప్రతి వీడియోలో కూడా చుట్టూ గ్రీనరీ మొత్తం కూడా మంచిగా అయితే చూపిస్తూ ఉంటాను. ఎవరైనా సరే కొత్తగా మా ఇంటికి వస్తే మాత్రము ఫస్ట్ ఆఫ్ ఆల్ మా ఇంటిని చూసి అయితే చాలా మంచిగా కట్టుకున్నారు, చివర బాగా ప్రశాంతంగా ఉండిద్దని అయితే అంటారు. ఎవరు వచ్చినా సరే ఇదే మాట అంటారనమాట. అలానే వీడియోలో మీరు కామెంట్ చేసేటప్పుడు కూడా నాకు చాలా హ్యాపీగా అయితే ఉంటుంది. ఎప్పుడైనా సరే మనం ఎక్కడుంటే అదే స్వర్గం అనుకోవాలి. చాలామంది డాబా ఇల్లు కట్టుకోలేకపోయారు అని అయితే అంటూ ఉంటారు, కానీ డాబా ఇల్లు అంటే అప్పుడు మేము కట్టేటప్పుడు అయితే డాబా కడితే చాలా టైం పట్టిద్దని చెప్పి రేకుల ఇల్లు అయితే కట్టేసుకున్నాము. కానీ ఇప్పుడు ఆ రేకుల ఇల్లు అయినా సరే మనం ఉంచుకునే విధానం బట్టే ఏదైనా ఇల్లు అనేది, రేకుల ఇల్లు అయినా సరే ఏమాత్రము డాబాకైతే తీసిపోదు. ఎందుకంటే చుట్టూ వాతావరణం అంతా కూడా డామినేట్ చేసేసిద్ది అనమాట దాన్ని. అందుకే నాకైతే మాత్రం మా ఇల్లు అంటే చాలా ఇష్టము. ఇక్కడేమో నేను రేణుని రెడీ చేసేస్తున్నానండి. మరోవైపు సాత్వికకి స్నానం చేశాను కానీ తనైతే ఇంకా రెడీ చేయలేదు, రేణు వెళ్ళాక రెడీ చేద్దామని. ఇంకా లాస్ట్ ఒక కామెంట్ ఏంటంటే, మీ పాపను రెడీ చేయడం చూస్తుంటే చిన్నప్పుడు అదే మా పాపను నేను రెడీ చేయడం గుర్తొస్తుంది, ఇప్పుడు వాళ్ళు కాలేజ్ చదువుతున్నారని. రేపు నేను కూడా ఈ వీడియోలు చూస్తే అలానే ఫీల్ అవుతానేమో కదా. పిల్లల్ని ఏంటంటే ఒక ఏజ్ వచ్చినంత వరకే మనం చూసుకుంటాము, ఇంకా తర్వాత వాళ్ళని వాళ్ళే చూసుకుంటారు. అప్పుడు మనం రెడీ చేసినా వాళ్ళకి నచ్చదు నాకు తెలిసి.
మా రేణు రేపు నాకు ఎన్ని వంకలు పెట్టిద్దా మరి. ఇక్కడ ఇంట్లోనేమో పువ్వులు ఉన్నాయన్నమాట, విడి పువ్వులు అయితే తీసుకొచ్చాను పూజ కోసమని. ఇంకా అయితే రేణుకైతే 2 పువ్వులు అయితే పెట్టేశాను. ఈ లంచ్ బాక్స్ ఏమంటే తీసుకున్నామే కానీ ఇందులో తప్ప నార్మల్గా బాక్స్లో పెడితే ఇప్పుడు రేణు అసలు తీసుకువెళ్ళట్లేదు. ఇందులో పెడితేనే నేను తీసుకెళ్తానని అయితే పట్టుబడుతుంది. ఇంక ఈరోజు స్నాక్స్ అయితే వాళ్ళ నాన్న ముందు రోజు ఏయో తీసుకొచ్చారనమాట. ఇంకా అయితే 2 అయితే పెట్టేశాను. నెక్స్ట్ టైం ఇంకా ఎగ్స్ అవన్నీ కూడా తీసుకురమ్మని చెప్పాను. ఇంకా డైలీ ఒక ఎగ్ అయితే ఉడకబెట్టి బాక్స్లో పెడదాంలని. రేణు అయితే ఇంకా బయలుదేరి అయితే వెళ్ళిపోతుంది. నువ్వు రావచ్చు కదమ్మా అని అయితే అడిగింది. ఇంకా నాకు ఇంటికాడ ఇంకా పని ఉంది కదమ్మా, నేను మళ్ళీ చేసుకుని చెట్ల కాడికి వెళ్ళాలి కదా, నువ్వు వెళ్ళు, తాను అక్కడ నాన్నమ్మ ఉంటుందని అయితే చెప్పాను. అంటే అప్పుడు ఇంకా బస్సు రావడానికి పావు గంట ఉందన్నమాట. అయినా సరే వెళ్ళి అక్కడ కూర్చుంటే కాసేపు తాతయ్య నాన్నమ్మ దగ్గర కూడా ఉన్నట్టు ఉండిద్దిలే అని చెప్పి ఆడికైతే పంపించేశాను. ఇంకా మా సాత్వికనేమో అక్క వెళ్తుంది కదా నువ్వు వెళ్ళొచ్చు కదా అని అయితే అన్నాను. అచ్చా లేదు చూశారు కదా వెళ్ళిపోయిద్దమ్మ అక్క, ముసలమ్మ బస్సు ఎక్కించిద్ది అని అంటుంది. ఇంకా నీ ఇష్టంలే అమ్మ అనేసి ఇంకా తనైతే బొమ్మలు పెట్టమందని బొమ్మలు పెట్టాను చూసుకుంటుంది. కాసేపటికి తన్ని రెడీ చేసి అయితే పంపించేయాలి కదా. ఇంకా వీళ్ళిద్దరూ అన్నం తిన్నారంటే తెలిసింది కదా. ఈరోజు ఇంకా కొంచెం తక్కువే, కాకపోతే ఏంటంటే మా బుడ్డది ఇక్కడ తిని మళ్ళీ వెళ్ళి అక్కడ మంచంకి అవతల వైపు కూడా తిందనమాట. మొత్తం చేసి పెట్టింది. ఎప్పుడైనా సరే ఎంగిల్ని చీపురుతో ఊడవకూడదు, కాలుతో తొక్కకూడదు అంటారు కదా, అందుకని నేను ఇలా గుడ్డ పెట్టి అయితే నీట్గా తుడిచేస్తాను. గుడ్డతో తుడిస్తేనే ఈజీగా వచ్చేసిద్ది. ఇక్కడ మంచిగా దీపారాధన అయితే చేసేసుకున్నానండి. ఇంకా ఇంట్లో ఏమీ లేవన్నమాట అరటికాయలు అవి, ఇంకా ఒక్క బత్తాయికాయ ఒకటే ఉంటే అదే పెట్టేసి కొంచెం పంచదార అయితే వేసాను. మరోవైపు అయితే పప్పుచారుకు అయితే పప్పు కుక్కర్లో పెట్టేసి తర్వాత పులుసు పోసి మరగబెడుతున్నాను. అయితే తిరుగుమూత పెట్టేసుకోవాలి కదా, సో ఇందులో చిన్న దానిలో అయితే తిరుగుమూత పెట్టుకుంటున్నానండి. ఇందులో తిరుగుమూత పెట్టి దీన్ని అయితే అందులోకి అయితే పోసేసాను. ఎప్పుడు కూడా ఇలా చేయలేదు, ఇదే ఫస్ట్ టైము. మళ్ళీ అందులో ఇందులో కిందికిలే పెద్ద పెద్ద అని చెప్పి ఈ చిన్న దానిలోనే తిరుగుమూత పెట్టేసి అందులో పోసేసి సో కలిపేసానండి. ఇలా మూత ఎందుకు పెడతానంటే ఆవిరంతా పోకుండా ఉండిద్దని, ఎందుకంటే ఆవిరిపోతే టేస్ట్ పోయిద్దంట. సో ఆవిరిలోనే అసలైనది. అందుకనే మా అక్కయ్య చెప్పింది ఎప్పుడైనా సరే ఇలా పోసేటప్పుడు వెంటనే మూత పెట్టామని. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసి నెక్స్ట్ టైం ఇందులోనే ఉంచకుండా వేరే ఒక స్టీల్ గిన్నెలోకి అయితే రసం అయితే తీసేసాను. లాస్ట్ ఒక కామెంట్ కూడా వచ్చింది, వండిన వెంటనే అందులో ఉంచకుండా వేరే ఒక స్టీల్ గిన్నెలోకి తీసేయండి సిస్టర్ అని. ఎందుకంటే ఎలాగో ఇవి ఇట్లో వండకూడదని అంటున్నారు, అదే కాకుండా వండి ఇందులోనే ఎందుకులే ఉంచడం అని ఇలా అయితే తీసేస్తున్నాను. సో మా అమ్మమ్మ వాళ్ళు కూడా ఇలానే చేస్తారు, కానీ నాకు అర్థమయ్యేది కాదు. ఎందుకంటే వాళ్ళు ఏదైనా కూర అయినా అన్నమైనా వండిన దాంట్లో అస్సలు ఉంచరనమాట, వేరే ఒక స్టీల్ గిన్నెలోకి అయితే తీసేసుకుంటారు. అది బహుశా అందుకేనేమో. ఇక్కడైతే కొంచెం దుంపల కూర ఉందన్నాను కదా మా వారి కోసం అనమాట, అది కూడా వేరే దానిలోకి తీసేసి తోమడానికి అయితే అన్నీ కూడా బేసిన్లు అయితే పెట్టేశాను. కిచెను నేను ఎప్పుడు కూడా మీకు ఇలా చూపించను కదా, సో రియల్గా అయితే పిల్లలకి బాక్స్ పెట్టి పంపించేసరికి ఇలా ఉండిద్ది అనమాట కిచెను.
ఎప్పుడూ నేను రేణు వెళ్ళినంత వరకే చూపిస్తాను, కానీ ఆ తర్వాత క్లీనింగ్ అయితే చూపించను. పొద్దున్న కడిగే గిన్నెల కంటే వంట పూర్తి చేసిన తర్వాతనే నాకు ఎక్కువగా గిన్నెలు కనిపిస్తాయి. ఇంక ఇవి ఇలానే ఉంచేసామంటే సాయంత్రం చాలా పని పడిద్ది అనమాట. అందుకే వంట అయిపోయిన వెంటనే ఇలా వెంటనే అయితే కిచెన్ అంతా కూడా క్లీన్ చేసుకుంటాను. దీనివల్ల ఏంటంటే సాయంత్రం సమయంలో కొంచెం పని తక్కువగా అనిపించిద్ది. గిన్నెలన్నీ కూడా బయట అయితే కడగడానికి పెట్టేశాను. నెక్స్ట్ ఇక్కడ ముగ్గు పిండి తీసుకున్నాను కదా, ఆ ముగ్గు పిండిని అయితే ఇలా ఈ క్యాన్లోకి అయితే వేసేసాను. వేసి చిన్న గ్లాస్ పడేస్తాను. ఎప్పుడైనా అయిపోయినప్పటి ఆ గ్లాస్ అలా తీసి వాడుతుంటాను అనమాట. ఇక్కడేమో నువ్వుల చెక్కలు అయితే మా వారు తీసుకొచ్చారు ముందు రోజు. బొప్పాయికాయ నువ్వుల చెక్కలు పిల్లలు తింటారు కదా, కొంచెం హెల్త్కి అది మంచిది అని చెప్పి తీసుకొస్తేనేమో వాళ్ళకేమో నువ్వుల చెక్క అసలు ఇష్టపడట్లేదు. కిచెన్ అంతా కూడా నీట్గా అయితే క్లీన్ చేసేసాను. ఇంకా దీపారాధన కూడా అయిపోయింది. రేణుని పంపించేసాను కదా, బుడ్డది మాత్రం ఇంకా తినేసిన వెంటనే మళ్ళీ మంచం ఎక్కిపోయి బొమ్మలు పెట్టుకుంది. డోరా బొమ్మలు మీకు తెలిసే ఉండిద్ది వీడియోలో, అందుకని ఒరిజినల్ కూడా వదిలేసాను. అసలు డోరా బుజ్జి అంటే పిచ్చి అనమాట బుడ్డదానికి. చూసిద్దిలే కాసేపట్లో మళ్ళీ తన్ని రెడీ చేసి ఎలాగో పంపిస్తాను కదా అని చెప్పి టీవీ పెట్టేస్తాను. ఇంతలో నేనైతే బయట పెట్టిన గిన్నెలు అవి కడిగేసి కొంచెం బట్టలు ఉంటే అవి కూడా ఉతికేసానండి. అప్పటికి టైం అయితే 8:30 అలా అయితే అవుతుంది. నాకు ఏదేమైనా సరే పని అయితే 10 గంటలలోపు తేలిపోవాలన్నమాట. అంటే 10 గంటలకల్లా పని అయితే అయిపోవాలి. 10 నుంచి పొలానికి అయితే వెళ్ళటం అలవాటు. అంటే మామూలుగా కూలోళ్ళకైనా సరే కూలి మనుషులు పెడతాం కదా, వాళ్ళైనా 10 గంటలకే వస్తారు కదా. సో అందుకే ఇంకా మాకు కూడా 10 గంటలకి ఇంకా మా వారు నీళ్ళు పెట్టుకొని ఇంటికి వచ్చి భోజనం చేసి వెళ్ళేసరికి ఆ టైం అయిపోయిద్ది. ముందు రోజు రేణుకి సివిల్ డ్రెస్ వేసి పంపించాను. సో అందుకే ఇంకా యూనిఫామ్ ఏమీ లేదు, ఓన్లీ సివిల్ డ్రెస్లే కాబట్టి యూనిఫామ్ ఉతికితే చాలా టైం పట్టిద్ది నాకు. ఎందో మరి యూనిఫామ్ మాత్రమే చాలా మురికి చేసుకొచ్చింది. నెక్స్ట్ ఇక్కడైతే అప్పుడే మంచినీళ్ళు అయితే వచ్చాయన్నమాట. మంచినీళ్ళు వస్తేను నేను పొద్దున్నే మా నాన్నమ్మ వస్తేను తనకు బింది ఇచ్చి అయితే పంపించేశాను. అంటే నేను వెళ్ళేసరికి ఏమైనా బండి వెళ్ళిపోయిద్దేమో అని ముందే ఇచ్చి పంపించేశాను అనమాట. ఇంకా అప్పుడే బండి సౌండ్ వినిపిస్తాను, నేను కూడా అయితే వెళ్తున్నాను. అంతకుముందే మా వారు కూడా వచ్చి అస్సలు నీళ్ళు లేవు కదా, ఒక క్యాన్ అయితే వేసుకొస్తానని చెప్పి తాతల ఇంటికే వెళ్ళారు. ఇంకా ఎలాగ అప్పుడే బండి వచ్చేసరికి ఆ బిందెకి అయితే పట్టేసి ఉంచేశారంట. నేను వెళ్ళి ఆ బిందెతో నీళ్ళైతే తీసుకొచ్చేసాను. రోజు కూడా ఇదే టైం అనమాట. ఒక్కోసారి అయితే కరెక్ట్గా అన్నం తింటూ ఉంటే బండి వచ్చిద్ది. ఆ టైంలో ఇంకా అప్పటికప్పుడు చేయి కడుక్కొని వెళ్తాను. మా వారేం ఎందుకులే తిను క్యాన్ తీసుకొస్తాను అంటారు. కానీ క్యాన్ తీసుకొచ్చినా మళ్ళీ బిందెలోకే పోయాలి, ఎందుకంటే క్యాన్ కొంచెం వాటర్ లీక్ అయిపోతుంది. మళ్ళీ ఎందుకులే డబుల్ పని అని చెప్పి నేను క్యాన్ అయితే మళ్ళీ 10 రూపాయలు, అదే బిందె అయితే 5 రూపాయలు. మళ్ళీ క్యాన్కి బిందెకి ఏం పెద్ద తేడా ఉండదన్నమాట. అందుకని చక్కగా మళ్ళీ వెళ్ళి బిందెకే తెచ్చుకుంటాను. ఈ బిందె నీళ్ళు మాకు ఒక రోజు వస్తాయి. ఏమైనా మిగిలితే వాటిని చిన్న బిందెలో ఉంది కదా ఇంకోటి, ఆ చిన్న బిందెలోకి పోసేసి మళ్ళీ ఈ బిందె వెళ్ళి తెచ్చుకుంటాను అనమాట. సో చూసారుగా కిచెన్ అంతా కూడా క్లీన్ క్లీన్ అయిపోయింది. అంటే వంట అయిపోయిన వెంటనే ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మనకి కూడా సాయంత్రం పూట కొంచెం తేలిగ్గా ఉంటుంది.
ఎక్కడెక్కా ఎక్కడెక్కా ఇప్పుడు మీ అమ్మని తిడుతుంది. డన్.
పదండి అన్నం తిందాం పదండి. అదేంటో కానీ నాకు పొద్దున్నే లేచి గిన్నెలు కడుగుతానా, మళ్ళీ వంట అయిన తర్వాత కూడా అన్నీ గిన్నెలు కనిపిస్తాయి. చూసారు కదా మొత్తం ఎన్ని అయినాయో. ఎక్కువ గిన్నెలు అయితే మాత్రం ఇంక ఇదే పెడతాను అనమాట దీని నిండా. కాసేపు గాలికి అలాగే, అంటే బయట ఏం ఆరబెట్టలేదు, మళ్ళీ చెట్ల కాడికి వెళ్తే పొద్దుగూక వస్తాం కదా, అప్పటి వరకు మళ్ళీ డస్ట్ అంతా పడిపోయిద్ది అని చెప్పి అలానే ఇంట్లో అయితే పెట్టేసి సాయంత్రం వచ్చి అయితే సర్దుకుంటాను. ఇక్కడేమో నేను పొద్దున్నే పక్కేసాను ఎంత నీట్గా, చూడు టీవీ చూస్తే ఎంత గలేజ్గా చేసిందని అన్నాను. ఇంకంటేనే కూతుర్ని అనేసరికి వాళ్ళ నాన్నకి నొప్పి వచ్చిందేమో వెంటనే వెళ్ళి పక్కంతా కూడా నీట్గా వేసేసారు. ఇక్కడేమో బుడ్డదానికి రేణుకు ఒకేసారి స్నానం చేసేసాను. ఇంకా బుడ్డదాన్ని అయితే ఇప్పుడు జడలేసి రెడీ చేసేసి అంగన్వాడికి పంపిస్తేనే నువ్వు రా, నువ్వే వచ్చి నన్ను వదిలిపెట్టు అంటుంది. ఇంకా నేను అన్నం తినలేదమ్మా, చెట్ల కాడికి వెళ్ళాలి, నువ్వు వెళ్ళు అని అయితే అన్నాను. అయినా సరే కాసేపు అయితే అలిగి నాకు కర్చీప్ ఇయ్యు, కర్చీప్ ఇస్తే వెళ్తాను అంది. ఇంకా కర్చీప్ అయితే అప్పటికి వాష్ చేసి ఉన్నాను అనమాట, తడి మీద ఉంది. ఇంతలో నాన్నమేమో మా ఇంటి దగ్గర ఉంది, మనం తీసుకొచ్చి వదిలేసావు రా అంటేను ఏదో ఒక వంక అనమాట. ఇప్పుడు ఆ కర్చీప్ లేదంటే ఉండిపోయిద్ది. ఇంకా అప్పుడే వాళ్ళ నాన్నేమో అయినాక సెంటర్కి రావా నాతోటి, అక్క నేను వెళ్తాము, ఇప్పుడు నువ్వు అంగన్వాడికి వెళ్తేనే నిన్ను అయినాక తీసుకువెళ్తానని అయితే చెప్పారు. పాపమేమో మాయ మాటలు విని ఇంకా చక్కగా సరే వెళ్తానని చెప్పి అయితే వెళ్ళిపోతుంది. నాన్నమ్మకి తనకే బాగా జట్టు. ఇంకా కాసేపు అంగన్వాడిలో ఆడుకొని తర్వాత నుంచి అయితే వచ్చి నాన్నమ్మ వాళ్ళ ఇంటికాడే నిద్రపోయిద్ది. అంటే మేము ఇంటి దగ్గర ఏమీ ఉండం కదండి, చెట్ల కాడ ఉంటాం కదా. ఒకవేళ నాన్నమ్మ సాయంత్రం నుంచి చెట్ల కాడికి వచ్చింది అనుకోండి, నాన్నమ్మ వెనకాల అయితే వచ్చింది, ఒక్కతైనా వచ్చేసిద్ది, అలవాటు అయిపోయింది, అస్సలు భయం ఉండదన్నమాట. సో ఇంకా సాత్వి వెళ్ళిపోయింది, రేణు కూడా స్కూల్కి వెళ్ళిపోయింది. ఇంకా మేము కూడా అన్నం తినేసి చెట్ల కాడికి అయితే వెళ్ళిపోయాము. ఇంక ఇది వచ్చి సాయంత్రం చేసానమాట. అప్పటికి టైం అయితే 4 గంటలు అలా అయితే అవుతుందండి. అయితే మా వారేమో ఏమైనా తింటావంటే నేనేమో బంగాళదుంప బజ్జీలు అయితే తీసుకురమ్మని చెప్పాను. ఇంకా అప్పటికప్పుడు సెంటర్కి పోయి అయితే ఎవరి పట్ల వాళ్ళకనమాట కట్టించుకొచ్చారు. అలానే ఇంకోటేమో పకోడీ అయితే తీసుకొచ్చారు. ఇంకా తినేసి కాసేపు అయితే రెస్ట్ తీసుకొని మళ్ళీ కాయలు కోయటం అయితే స్టార్ట్ చేస్తాము. అంటే మధ్యలో ఒక చిన్న బ్రేక్ అనమాట. ఎలా ఉండిద్ది చెట్ల కాడికి వస్తే మాత్రం ఇంకా తినడానికి ఏదో ఒకటి ఉండాల్సిందే, ఇంకా అదైతే కామను. తినేసి కాసేపు అయితే రెస్ట్ తీసుకొని మళ్ళీ కాయలు అయితే కోస్తామండి. అలానే ఈరోజు సాయంత్రం ఇంటికి వెళ్ళేసరికి కూడా కొంచెం ఆలస్యం అయిపోయింది, 6, 6:30 అయితే అయిపోయింది ఇంటికి వెళ్ళేసరికి. ఇంకా నేనైతే కొంచెం తొందరగానే వచ్చేసాను. మా వారైతే కోసిన కాయలన్నీ ఉంటాయి కదా, గోతాలన్నీ కుట్టుకొని ఇంటికైతే చేరేసుకున్నారనమాట. అది కాకుండా సాయంత్రం కొంచెం వర్షం కూడా స్టార్ట్ అయింది. ఇంకా ఒక్కరే ఎలా అబ్బా అనుకునేసరికి ఇంతలో మా అక్కయ్య వాళ్ళ ఆయన కారం చెల్లారు. సో వాళ్ళ ఆయన అయితే అప్పుడే వచ్చారనమాట. ఇంకా ఇటు బాపట్ల డ్యూటీకి వెళ్తూ ఇంటికి వచ్చారు. ఇంకా అప్పటికి టైంకి వచ్చారు కదా, తను మా వారు ఇద్దరు కూడా గోతాలు అయితే ఇంటికైతే చేరేసేసారు. సో కొంచెం తొందరగా అయిపోయింది, లేదంటే ఒక్కడైతే చాలా ఇబ్బంది అయ్యేది. ఈరోజు అయితే ఇలా అయితే ప్రశాంతంగా టైంకి ఇటు ఇంటి పని కానీ పొలం పని అంతా అయిపోయిందండి. కొంచెం ముందు లేచామంటే చూసారు కదా ఎన్ని పనులు అవుతున్నాయో, అదే లేట్గా లేచామంటే ఇంకెక్కడ పనులు అక్కడే అయిపోతాయి. నేను కొంచెం తొందరగా లేస్తాను కాబట్టి నాకు అన్ని పనులు కూడా ప్రశాంతంగా ఏ హడావిడి లేకుండా టైంకి చేసుకోగలుగుతున్నాను. కొంచెం హెల్త్ బాగాలేనప్పుడు ఇంకా చెప్పలేంలేండి, కొంచెం అటు ఇటు అయ్యిద్ది. కానీ మనము ఏ రోజు కూడా హెల్త్ బాగున్నప్పుడు బద్దకించకుండా చేసుకున్నామంటే ఇలా ఉంటుందన్నమాట. సో నేను కూడా ఒక్కో రోజు కొంచెం పని అటు ఇటు అయ్యిద్ది హెల్త్ బాగాలేనప్పుడు. ఇంకా అవైతే మనకి ఆడవాళ్ళకి తెలిసిందే కదా. అదే కాకుండా మనమేమీ మిషన్లం కాదు కదండి. సో మనం ఎంత చేయగలిగితే అంత పనే చేసుకోవాలి. ఇంకా ఈ వీడియో అయితే ఇక్కడితో ఆపేస్తున్నానండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అలానే ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. ధన్యవాదాలు.